శ్రీకృష్ణుడు. ఈ పేరు వింటేనే మన మనసులు భక్తితో నిండిపోతాయి. కృష్ణుడు అనగానే మనకు గుర్తుకు వచ్చే మొదటి విషయం ఆయన అద్భుతమైన జీవితం. ఈ పేరు వింటేనే మన మనసులు భక్తితో నిండిపోతాయి. కృష్ణుడు అనగానే మనకు గుర్తుకు వచ్చే మొదటి విషయం ఆయన అద్భుతమైన జీవితం. ఆయన జీవితం మనందరికీ ఒక గొప్ప ఆదర్శం. కృష్ణుడు దేవుడి అవతారం. ఆయన జీవితం మనందరికీ ఒక గొప్ప ఆదర్శం. కృష్ణుడు దేవుడి అవతారం. ధర్మాన్ని రక్షించడానికి భూమి మీదకు వచ్చాడు. కృష్ణుడు అనేక సాహసాలు చేసి అనేక రాక్షసులను సంహరించాడు. ధర్మాన్ని రక్షించడానికి భూమి మీదకు వచ్చాడు. కృష్ణుడు దేవకికి వసుదేవులకు ఎనిమిదో బిడ్డగా పుట్టాడు. ఆయన పుట్టిన క్షణం నుండి ఆయన జీవితం ఒక అద్భుతమైన కథ. కృష్ణుడు దేవకి వసుదేవుల ఎనిమిదో బిడ్డగా పుట్టాడు. కృష్ణుడు పుట్టింది ఒక కారాగృహంలో. ఆ కారాగృహం చీకటితో నిండింది. కానీ కృష్ణుని పుట్టిన క్షణం ఆ చీకటి వెలుగుతో నిండిపోయింది. కృష్ణుడు పుట్టింది ఒక కారాగృహంలో. ఆ కారాగృహం చీకటితో నిండినది. కానీ కర్ణుని పుట్టిన కృష్ణ ఆ చీకటి వెలుగుతో నిండిపోయింది. కృష్ణుడి తండ్రి వసుదేవుడు, తల్లి దేవకి, దేవకి సోదరుడు కంసుడు. కంసుడు చాలా చెడ్డవాడు. కృష్ణుడి తండ్రి వసుదేవుడు, తల్లి దేవకి, దేవకి సోదరుడు కంసుడు. కంసుడు చాలా. కంసుడు తన చెల్లెలు దేవకిని ఆమె భర్త వసుదేవుడిని జైలులో పెట్టాడు. ఎందుకంటే ఒక రోజు ఆకాశంలో నుండి ఒక వాణి వచ్చింది. ఒక రోజు ఆకాశంలో నుండి ఒక వాణి వచ్చింది. ఆ వాణి దేవకికి పుట్టే ఎనిమిదో బిడ్డ చేతిలో కంసుడు చస్తాడని చెప్పింది. ఈ వాణి కంసుడు భయపడ్డాడు. దేవకి పుట్టే ఎనిమిదో బిడ్డ చేతిలో కంసుడు చస్తాడని ఆ వాణి చెప్పింది. దీనితో కంసుడు భయపడి తన చెల్లెలు దేవకిని ఆమె భర్త వసుదేవుడిని జైల్లో పెట్టాడు. కంసుడు తన ప్రాణభయంతో దేవకికి పుట్టిన ప్రతి బిడ్డను చంపేసేవాడు. దీనితో కంసుడు భయపడి తన చెల్లెలు దేవకిని ఆమె భర్త వసుదేవుడిని జైల్లో పెట్టాడు. కంసుడు తన ప్రాణభయంతో దేవకికి పుట్టిన ప్రతి బిడ్డను చంపేసేవాడు. కానీ కృష్ణుడు పుట్టినప్పుడు ఆ రాత్రి ఒక అద్భుతం జరిగింది. దేవకికి పుట్టిన ప్రతి బిడ్డను కంసుడు చంపేసేవాడు. కానీ కృష్ణుడు పుట్టిన రాత్రి, ఆ రాత్రి ఒక అద్భుతం జరిగింది. ఆ రాత్రి వసుదేవుడు దేవకిని కృష్ణుని రక్షించడానికి ఒక దేవదూత వచ్చాడు. ఆ దేవదూత వసుదేవుడికి కృష్ణుని గోకులానికి తీసుకెళ్లమని చెప్పాడు. వసుదేవుడు దేవకిని కృష్ణుని రక్షించడానికి ఒక దేవదూత వచ్చాడు. ఆ దేవదూత వసుదేవుడికి కృష్ణుని గోకులానికి తీసుకెళ్లమని చెప్పాడు. వసుదేవుడు దేవకిని కృష్ణుని రక్షించడానికి ఒక దేవదూత వచ్చాడు. ఆ దేవదూత వసుదేవుడికి కృష్ణుని గోకులానికి తీసుకెళ్లమని చెప్పాడు. కృష్ణుడు పుట్టగానే ఒక అద్భుతం జరిగింది. ఆ రాత్రి ఆకాశం నక్షత్రాలతో నిండిపోయింది. ప్రకృతి సైతం ఆనందాన్ని పంచుకుంది. కారాగృహం తలుపులు తెరుచుకున్నాయి. వసుదేవుడు ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. వసుదేవుడు చిన్నారి కృష్ణుడిని మొకపలో పెట్టుకుని యమునా నది దాటి నందగ్రామానికి వెళ్ళాడు. ఆ రాత్రి యమునా నది ప్రవాహం కూడా ఆగిపోయింది. వసుదేవుడికి దారి ఇచ్చింది.
నందగ్రామంలో నందుడు, యశోద దంపతులు కృష్ణుడిని తమ స్వంత బిడ్డలాగా పెంచుకున్నారు. యశోద కృష్ణుడిని తన గుండెల్లో పెట్టుకుని అతని నవ్వులను ఆస్వాదించేది. చిన్నప్పుడు కృష్ణుడు చాలా చిలిపి పనులు చేసేవాడు. అతని చిలిపితనం గ్రామంలోని అందరినీ ఆకట్టుకునేది. వెన్న దొంగిలించడం, గోపికలతో ఆడుకోవడం ఇవన్నీ ఆయన బాల్యంలో చాలా ముఖ్యమైనవి. అతని వెన్న దొంగిలించడం గోపికలకు చిరునవ్వులు తెప్పించేది. కృష్ణుడు తన చిలిపి చేష్టలతో గ్రామంలో అందరినీ ఆనందపరిచేవాడు. అతని చిలిపితనం అందరికీ ఆనందాన్ని పంచేది. కృష్ణుడి బాల్యం ఆ గ్రామానికి ఒక సంతోషకరమైన కాలం. కృష్ణుడు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడే తన బలం ఏంటో చూపించాడు. అతని ధైర్యం, శక్తి మరియు చాతుర్యం చిన్న వయసులోనే స్పష్టంగా కనిపించాయి. కాళీనాగును వశపరుచుకున్న సంఘటన కృష్ణుడి ధైర్యానికి, శక్తికి ఒక ఉదాహరణ. ఈ సంఘటన కృష్ణుడి అసాధారణ శక్తిని మరియు ధైర్యాన్ని ప్రతిబింబిస్తుంది. యమునా నదిలో ఉన్న కాళీ నాగు విషాన్ని నీళ్లలో కలుపుతూ ప్రజలకు హాని చేస్తుండేవాడు. ఈ విషం వల్ల నది నీరు పాడే, గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు పడేవారు. కృష్ణుడు కాళీయ నాగును తన పాదాలతో తొక్కి దాని మీద నాట్యం చేసి దాని గర్వాన్ని అణచివేశాడు. ఈ సంఘటన కృష్ణుడి ధైర్యం మరియు శక్తిని మాత్రమే కాకుండా అతని జయాన్ని మరియు ప్రజల పట్ల ప్రేమను కూడా చూపిస్తుంది. కృష్ణుడు కాళీయను జయించడం ద్వారా ప్రజలకు న్యాయం మరియు శాంతిని తీసుకొచ్చాడు. ఈ సంఘటన కృష్ణుడి జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం మరియు అది మనకు ధైర్యం, న్యాయం మరియు ప్రేమ యొక్క విలువలను నేర్పిస్తుంది. కృష్ణుడిని చంపడానికి కంసుడు చాలాసార్లు ప్రయత్నించాడు. అన్నీ విఫలమయ్యాయి. చివరికి కృష్ణుడు కంసుడిని చంపి ధర్మాన్ని కాపాడాడు. కృష్ణుడు కంసుడిని చంపడం ద్వారా చెడ్డవారిని నశింపచేసి ధర్మాన్ని స్థాపించాలనే సందేశాన్ని ప్రజలకు ఇచ్చాడు. కృష్ణుడు పాండవులకు మార్గదర్శిగా నిలిచి ధర్మయుద్ధంలో వారికి విజయం సాధించడంలో సహాయపడ్డాడు. కృష్ణుడు పాండవులకు సారథిగా ఉండి యుద్ధంలో వారికి ధైర్యం చెప్పాడు. భగవద్గీత అంటే జీవితానికి సారాంశం లాంటిది. మహాభారత యుద్ధంలో అర్జునుడికి కృష్ణుడు చెప్పిన మాటలే భగవద్గీత. భగవద్గీత ఒక గొప్ప ఆధ్యాత్మిక గ్రంథం. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఎలా ఎదుర్కోవాలో భగవద్గీత మనకు బోధిస్తుంది. కర్మయోగం అంటే ఫలితాలను ఆశించకుండా కర్తవ్య నిర్వహణ చేయడం. భక్తి యోగం అంటే భగవంతునిపై ప్రేమ, భక్తి శ్రద్ధలతో ఉండటం. జ్ఞాన యోగం అంటే జ్ఞానాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మోక్షాన్ని పొందడం. శ్రీకృష్ణుని జీవితం దైవత్వం, మానవత్వం రెండింటి కలయిక. ఆయన ఒకవైపు దేవుడిగా, మరోవైపు మనిషిగా జీవించి మనందరికీ మార్గదర్శిగా నిలిచారు.
కృష్ణుని జీవితం నుండి ధైర్యం, మంచితనం, న్యాయం, ధర్మం, క్షమ, ప్రేమ వంటి ఎన్నో మంచి విషయాలు నేర్చుకోవచ్చు. కృష్ణుడు చెప్పిన మాటలు ఈ రోజుకి చాలా విలువైనవి. ఆయన జీవితం మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి.